దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే వర్రీ ఫ్రీ లివింగ్. మన దేవుణ్ణి నమ్ముకున్నాక చింత లేకుండా బ్రతకవచ్చా? అలాంటి జీవితం మనకున్నదా? నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఉందండి.
ఖచ్చితంగా ఉంది. You have worry free life. Amen. మనకి ఒక గొప్ప నిధిగా దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగులో ఆరు నుంచి ఏడు వరకు. ఈ వాక్యం ఎప్పుడు కూడా ఎవరు మర్చిపోవద్దండి. దేనిని గురించి కూడా చింత పడకుడు కానీ, కానీ అన్న దగ్గరే ఉంటది. ప్రతి విషయమునందు కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయుడి. ప్రతి విన్నపం చిన్నది కూడా చిన్నది కూడా ఆయనకి తెలియచేయడి. అప్పుడు మీ హృదయములకు తలంపులకు యేసుక్రీస్తు వలన కావలి ఉండును. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం యేసుక్రీస్తు వలన మనకు దొరుకుద్దంట. ఇది నిజమండి. అందుకే ఏ విషయంలో కూడా మనము చింతించవద్దు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు చింతించవద్దు అనేది మూడు కారణాలు చెప్తా మీకు. దానికి ముందుగా బలపరిచే మాటలు ఏంటంటే, ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితిలో సమాజంలో, క్రైస్తవ సమాజంలో దేవుని బిడ్డలు మర్చిపోయేది ఏంటంటే, వాక్యం వింటున్నారు, ఇంటికెళ్ళి వాళ్ళు నడవలసిన త్రోవలో నడవటలేదు కనుక ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందండి. హగ్గయి ఒకటో అధ్యాయంలో పదిహేను వచనాలు ఉన్నాయి. మీరు గనక ఆ పదిహేను వచనాలు ధ్యానపూర్వకంగా హృదయపూర్వకంగా మీరు ధ్యానిస్తే మీకు నేను చెప్పే సబ్జెక్ట్ ఈరోజు మీకు సమాధానం వస్తుంది. ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఒక మంచి ఉద్యోగస్తుడు ఉన్నాడు. కొన్ని చోట్ల ఉండకపోవచ్చు. ఈవెన్ that చిన్న పని చేసినా కానీ చాలా బాగా సంపాదిస్తున్నాం, కానీ మనకి సరిపోవట్లేదు. ఎందుకండి? పూర్వకాలంలో ప్రతి విషయంలో కూడా కుటుంబం అంతా సంతృప్తిగా ఉండేది. కానీ ఈనాడు లక్షలు కాదు కోట్లు సంపాదిస్తున్నారు. పేపర్లో చూస్తే ఆ ఇన్ని కోట్లు జీతం అంట అని. తీరా వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళకుండే సమస్యలు అంతులేనివి. దానికి ఏంటో తెలుసా? ఈ హగ్గయ్యే. ఈ హగ్గయ్య ఒక చిన్న ప్రవక్త, ఒక దూతండి. ఈ హగ్గయ్య, నేను ఆ పేర్లని మీకు చెప్పను కానీ, ఆ దేవుడు నోరు తెరిచి దావీదుని ఏమడిగాడంటే, నాకు ఒక మందిరం కట్టించండి అయ్యా అన్నాడు. అలాగే ఆ కోరిక నెరవేరింది. కానీ ఎవరైతే దేవుని సంఘాన్ని కడతారో, ఎవరైతే దేవుని సంఘానికి వారు సహకరిస్తారో వారికి మన దేవుడు తండ్రిగా ఉంటాడంట. వారు ఆయనకి కుమారులు కుమార్తెలుగా ఉంటారంట. అప్పుడు ఏ చింత ఉండదండి. ఎందుకో తెలుసా? వారి సింహాసనాన్ని స్థిరపరుస్తాడంట. నాకు చాలా ఇష్టమైన మాట. అందుకే మీ ఊర్లో ఉన్న సంఘాన్ని అభివృద్ధికి, అనగా అభివృద్ధి అంటే ఏదో పెద్ద బిల్డింగ్ కట్టమని కాదు, కానీ అక్కడున్న బిడ్డలు ఎవరైతే రోగాలతో ఉన్నారో, ఎవరైతే చనిపోయే స్టేజ్లో ఉన్నారో, ఎవరైతే చీకటి శక్తులతో శాపాలతో ఇముడున్నారో వారిని తీసుకురండి మందిరానికి, వారిని బాగు చేయండి, ఆరోగ్యాన్ని కల్పించండి, ఆనందాన్ని కల్పించండి. పరలోక రాజ్యానికి వారిని నివాసులుగా చేస్తే ఏ కొదువా ఉండదండి. హగ్గయిలో ఆ ఒకటి నుంచి పదిహేను వరకు కొన్ని మాటలు ఉంటాయండి. ఒక వచనమైతే, సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు, ఆ మందిరానికి వెళ్ళొచ్చులే, ఆ సంఘాన్ని బలపరచొచ్చులే, మా తాత ముత్తాతల నుంచి చెబుతున్నారు యేసయ్య వస్తాడని. ఇలాగూ యవనస్తులు కావచ్చు, నడి వయసులో ఉన్నవారు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దేవుని యొక్క సమయం నిర్లక్ష్యం చేయొద్దండి. మందిరానికి వెళ్ళండి, ప్రభువుని ఆరాధించండి. సమయం ఇంకా లేదండి. లోక పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. మీరు అను అనుకుంటున్నారు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా కొడుకు యూకేలో ఉన్నాడు, లేకపోతే లక్షలు సంపాదిస్తున్నారని. ఏమండి, పాపం నోవాహు ఒక్కడే పోరాడి ఓడ సిద్ధపరచుకున్నాడు. నోవాహుని అందరూ పిచ్చోళ్ళలాగా చూశారు, కానీ ఆ ఎనిమిది మంది తప్ప ఎవరు మిగలలేదు. కానీ ఈరోజు నీ కుటుంబం గనక సంపూర్ణముగా ఈ దేవాలయాన్ని చక్కగా బాగు చేసుకోకపోతే, అక్కడ అంటున్నాడు, మేము ఎంత తెచ్చుకున్నా ఎంత విత్తినా మాకేమి రావట్లేదేంటి, మేము భోజనం చేసిన ఆకలి తీరట్లేదేంటి, మేము దాహం దాగినా మాకు దప్పిక తీరట్లేదంటే అని అనేవాళ్ళు క్రైస్తవులు ఈరోజు చాలా మంది ఉన్నారు. కానీ ప్రభు హగ్గయి ద్వారా ఎప్పుడైతే హెచ్చరిస్తాడో వాళ్ళ మనస్సులు మార్చుకునంట. అక్కడ ఒక మాట ఉంటదండి, దేవుని పనికి పూనుకొనిరి. లేకపోతేనంటండి ఈ భూమి మీద వర్షాలుండవు, కరువు ఉంటది. మనం అనుకుంటున్నాం ఏ యొక్క టెక్నాలజీ వచ్చినా సృష్టికర్తను మరిచి ఎవరైతే సృష్టిని ఆరాధిస్తారో, సృష్టిని ప్రేమిస్తారో ఖచ్చితంగా వారికి చింతే ఉంటది. అనారోగ్యం ఉండొచ్చు, ఆర్థిక పరిస్థితులు ఉండొచ్చు, ఒంటరి వారు కావచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు చక్కటి చింతలేని జీవితం హాయిగా బ్రతకాలంటే ఈ సంఘం యొక్క పనికి పూనుకోవాలి. ఎప్పుడైతే ఆయన మాట సెలవిచ్చాడు హగ్గయి, వారు దేవుని పనికి పూనుకొని వారి మనసులు మార్చుకున్నారు. అందుకే ఈరోజు నీవు నేను ఏ చింత లేకుండా బ్రతకాలంటే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో సజీవ యాగముగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకుని మనల్ని మనం పరీక్షించుకుని రూపాంతరత పొందితే పూర్ణ శాంతితో పరిపూర్ణమైన ఆనందముతో, రోమా పదిహేను పదమూడు ప్రకారం విస్తారమైన నిరీక్షణ కలిగి ఎవ్వరి మీద ఆధారపడకుండా నిరీక్షణ కలిగి మనము ఆయన కొరకు ఎదురు చూస్తూ పరిశుద్ధాత్మ శక్తిని పొందితే సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ దేవుడు నింపుతాడు. ఆమేన్, హల్లెలూయా. హగ్గయి ఇచ్చిన వార్నింగ్ కి ఆ రాజులందరూ లోబడి త్వర త్వర త్వరగా త్వర త్వరగా దేవాలయం కట్టుటకు పూనుకున్నారంట. మరి ఈ దేవాలయాన్ని ఎక్కడ కట్టుకోవాలో తెలుసా? ఈ హృదయం అంటే దేవాలయాన్ని ఎక్కడ కట్టుకోవాలంటే యూదా రాసిన పత్రిక ఇరవై వచనం ప్రకారం విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకుంటూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, నిత్య జీవార్థమైన క్రీస్తు యేసు కనికరము కొరకు కనిపెట్టుకునుచు దేవుని ప్రేమలో నిలుచుండి. ఆమేన్, హల్లెలూయా. దేన్ని గురించి కూడా మీరు చింతపడాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? ప్రభువే మనకు చాలా సమీపముగా ఉన్నాడు. నేనంటున్న సమీపం కాదండి, ఆయనే మనలో ఉన్నాడు. ఆయన సన్నిధి మనతో ఉన్నది కనుక ఏ విషయంలో కూడా మనము చింతపడాల్సిన అవసరం లేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఒకటిలో అంటాడు, మీరు ఏక మనస్సు కలిగి స్థిర హృదయం కలిగి ఉండాలి తప్ప మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మనలను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. మొట్టమొదటిది ఏంటంటే ఏ భయం ఉన్నా కానీ నువ్వు చింతించవలసిన పని లేదు. ఏక మనసు కలిగి స్థిర హృదయం కలిగి ఉంటే చాలు, దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. రెండోది ఏమంటున్నానంటే there are no prayers to be unanswered. అంటే ప్రభు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరులో రెండవ భాగములో, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము నీకు వస్తుందంట. దేనికి? నువ్వు ఎప్పుడైతే యథార్థంగా ప్రార్థన చేస్తావో ఎడతెగక సమస్త జ్ఞానం, ఎట్లా పాస్ అయ్యావో తెలియదు, ఎలా ఉద్యోగం పొందుకున్నావో నీకు తెలియదు, ఎలాగ నీ బిడ్డ పెళ్ళయిందో నీకు తెలియదు, ఆశ్చర్యకరుడు కనుక ఎలాగ నువ్వు గృహాన్ని కట్టుకున్నావు. అవునండి, అవును, ఈ దీనుడే సాక్ష్యం అండి. తొంభై ఏడులో నేను హైదరాబాద్ పట్టణం వచ్చినప్పుడు నేను నా భార్య కంప్లీట్గా ఆయనకు సరెండర్ అయ్యాము. మాకు కావలసినవన్నీ లిస్టు రాసుకున్నాం. కానీ ప్రతిరోజు క్రమంగా ప్రార్థించాం. మాకు వచ్చిన దానిలో దేవునికి ఎత్తుతూ వెళ్ళాం. అన్నీ కూడా దేవుడు సమృద్ధిగా దేవుడు నాకు ఇచ్చాడు. మళ్ళీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందా? ఉండనే ఉండదు. Give us daily bread. ఏ రోజుకు ఆ రోజు మీరు మోకరించడానికి ప్రభు నీకు సమృద్ధిగా అన్ని ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సో రెండవది, నువ్వు ప్రార్థన చేస్తే నీకు సమాధానం అంటూ రాని విషయాలేమి కూడా ఉండనే. అందుకని నీలో ప్రార్థన చేసేటప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే, don't entertain doubt. మీ సహనాన్ని మీరు సకల జనులకు తెలియచేయాలి. ఫిలిప్పీ నాలుగు ఎనిమిది తొమ్మిది ప్రకారం ఏది న్యాయమైనదో, సత్యమైనదో, ఏది రమ్యమైనదో వాటి మీద ధ్యానం ఉంచాలి. కానీ ఆయన ఇది జరుగుద్దా లేదనేది ఎప్పుడు కూడా మీరు డౌట్ పడకూడదు. ఏం నేర్చుకోవాలంటే the learn the secret of contentment. Philippi నాలుగు పన్నెండు ప్రకారం ఇక్కడ పౌలు అంటాడు, మనము నేను చెప్పినవన్నీ మీరు నేర్చుకుని ఆ ప్రకారము సంపన్న స్థితిలో ఉన్న, దీన స్థితిలో ఉన్న, ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి మనం ఉండాలంట. ఎందుకో తెలుసా? మనకంట లెక్కకు మించిన విస్తారమైన ఫలము రావాలంట. కానీ ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి అడుగుతారు. అంటే రకరకాలు తెలుసు మనకు, వివాహం కావట్లేదని, లేకపోతే సంతానం లేదని, లేకపోతే ఇల్లు లేదని, నాకెవరూ లేరని, పోషించేవారు లేరని. ఒక్కడి చెబుతున్నా, యెహోవా ఈరే అన్నిటిని చూసుకునేవాడు కనుక ఇప్పుడు మొదటి పేతురులు అంటాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఎప్పుడైతే వర్రీతో ఉంటావో ఏ పని కూడా కాదండి. చింత మీద దేవుని దయ, దేవుని ప్రేమ దిగనే దిగదు. మూడవది ఏంటంటే, మన హృదయంలో కూడా ఎప్పుడు కూడా దేవుని సమాధానము ఏలాలి తప్ప కలవరం ఉండకూడదు. ఎందుకంటే ప్రభు అంటాడు, మీ హృదయాలను కలవరపడనీకుడి, వెరవనీకుడి. వెళ్ళండి, గదిలోకి వెళ్ళండి, మోకరించండి, ప్రార్థన చేయండి, పెనుగులాడండి. ఖచ్చితంగా మీ యొక్క దుఃఖ దినములన్నీ సమాప్తమవుతాయి. అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు మీకు చాలిన దేవుడు కనుక ఆయన అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కటి కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. దివారాత్రం దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, మొరపెట్టాలి. ప్రజలందరి కొరకు నువ్వు సుఖంగా నెమ్మదిగా చింత లేకుండా బతకాలంటే మొదటి తిమోతి రెండు ఒకటి ప్రకారం రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయాలి. అందుకని మీకేముండాలంటే నమ్మకము, విధేయత, ఓపిక. నాతో చెప్పండి, నమ్మకము, విధేయత, ఓపిక, ట్రస్ట్, ఒబిడియన్స్, పేషెన్స్, ఈ మూడు ఎవరిలైతే ఉంటాయో వారెప్పుడు కూడా దేని గురించి కూడా చింతపడనే పడరు. ఇంకా అన్నీ చేయగలుగుతామా, కొన్ని చేయగలుగుతామా? కొందరు అనుకుంటారు, ఇంత అప్పు నేను ఎట్లా కట్టగలుగుతాను, నా దగ్గర రూపాయి లేదు కదా, నా బిడ్డ పెళ్లి ఎట్లా చేయగలుగుతాను, నేను గృహం కట్టుకోగలుగుతానా? ఏమండి, నేను చెప్తున్నాను కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు పదమూడు ఏముందో ఒకసారి చదవండి. నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తం, I can do all things through Christ who strengthen me. మీరు చింత పడకుండా ఉండాలంటే ఒక సీక్రెట్ అండి, మీ యొక్క మెదడులో, మీ మనస్సులో, మీ దేహం అంతటిలో కూడా నింపుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని నింపుకోండి. మీరు ఎప్పుడు కూడా నీరు కట్టి ఉబుకుచుండు తోట వల్లే మనం ఉంటాం. కానీ మనం ఏం చేస్తాం? గంటలు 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 ఈ ఫోన్లు చూసి కళ్ళు పోగొట్టుకుంటాం. కానీ దివారాత్రం దేవుని వాక్యం ధ్యానించేవాడు ఎన్నడూ కూడా చింతపడనే చింతపడడు. సో ఏమన్నాడు? నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను గృహం కట్టించుకోగలను, బిడ్డ పెళ్లి చేయగలను, నేను సంతానాన్ని పొందుకోగలను, నేను ఇల్లు కట్టించుకోగలను, నేను మందిరం కట్టగలను, నేను నన్ను బలపరచు క్రీస్తు యేసునందు అనేక ఆత్మలు నేను సంపాదించగలని. ఈ వాక్యం నువ్వు ఎందుకు ధ్యానించవు? ప్రభువా ఎప్పుడయ్యా ఎప్పుడయ్యా అంటే చింతపడ్డావో చింతపడకు, ఆనందించు, ప్రభు నందు ఆనందించు. నెక్స్ట్ ఏంటంటే ఎందుకు చింతపడకూడదంటే ప్రభు అంటాడు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి ఒక్క అవసరతను దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. ఓకే, ఇంతకీ అసలు నీ యొక్క చింతకి కారణాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఎందుకు నువ్వు చింతిస్తున్నావు? మొదటి కారణం ఏంటంటే ఎక్స్టర్నల్ సర్కమ్స్టాన్సెస్, అంటే బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ పక్కనోడిని చూసి మనం అనవసరపు అప్పులు చేస్తాం. పక్కింటి వారిని చూసి, లేకపోతే ఎదురింటి వాళ్ళని చూసి, మన బంధువులను చూసి మనం ఏం చేస్తామంటే మన పరిస్థితులు అన్నిటినీ లేనిపోయిన చిందర వందరగా చేసుకుని, మోయలేని భారాన్ని మోసుకుని, అయ్యో ఈ ఇల్లు ఎందుకు కట్టాను, టీవీ ఎందుకు కొన్నాను, ఈ సోఫా ఎందుకు కొన్నాను. కొంతమంది క్రెడిట్ కార్డుతో గోల్డ్ కొనేస్తారు పక్కన వాళ్ళని చూసి, అవునా కాదండి? సో ఈ బాహ్య ప్రపంచంలో ఉన్న పరిస్థితులను చూసి మనం ఏం చేస్తామంటే ఏదో ఒక ఊబిలో పడిపోతాం. అప్పుడు నువ్వు చింతిస్తూ ఉంటావు. బాహ్య పరిస్థితులు గుర్తుపెట్టుకో. యోహాను పదహారు ముప్పై ఏడు ప్రకారం నువ్వు ఎంత గుంటలో ఉన్నా, తెలిసి చేసినా తెలియక చేసినా, నా ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తే ప్రభు ఏమన్నాడు? నీ బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా ఈ లోకంలో మీకు శ్రమ అయినగును ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నా. మనం మంచిగా జీవించిన కారణం లేకుండా భర్త నుంచి, భార్య నుండి, బిడ్డల నుంచి, ముఖ్యంగా బాగా ప్రేమించే రక్త సంబంధం నుంచి కూడా వాళ్ళు నిన్ను పొడుస్తూ ఉంటారు. నిన్ను ఎప్పుడైతే వాళ్ళు హింసిస్తున్నారో నువ్వు సైలెంట్గా గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకో. పూర్ణ శాంతి, పరిపూర్ణమైన ఆనందం నీకు కలుగుద్ది. మొదటిది నీ బాహ్య పరిస్థితులు, నీ ఉద్యోగంలో, నీ బిజినెస్లో ఉన్న మనుషుల ద్వారా నీకు శ్రమలు రావచ్చు. ధైర్యం తెచ్చుకో, భయపడాల్సిన అవసరం లేనే లేదు. రెండోది ఇంటర్నల్ కండిషన్స్ ద్వారా మనము చింతలోకి వెళ్ళిపోతాం. అంటే మీరు కీర్తనలు నూట ముప్పై తొమ్మిది చదవండి. అక్కడ ప్రభు అంటాడు, ఆ దావీదు అడుగుతాడు, దేవా నన్ను పరిశీలించి పరిశోధించి తెలుసుకొనుము అంటాడు. నా నడక, నా పడక, నేను లేచుట, నేను కూర్చుండుట, నా తలంపు పుట్టక మునుపే నీవు అన్నిటినీ గ్రహించావు. నా అంతరంగం నిర్మించిన వాడు నీవే. మరి నీ ఇంటర్నల్ గా నీ అంతరంగ పురుషుడు, అంతరంగ స్త్రీ ఎలా ఉన్నారు? ప్రభు ఒక్కటే అంటున్నాడండి, మీరు ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతారో, ఆత్మలో వర్ధిల్లుతారో, ఆత్మ బలం కలిగి ఉంటారో, నీ ఇంటర్నల్ కండిషన్ ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉందో నీ నరాలు స్ట్రాంగ్ అవుతాయి, నీ ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి, నీకు ఒక దేవుడు ఒక మహిమ కలిగిన దేహముగా మార్చేస్తాడు. ఇది నిజమండి. కాల్తే తొంభై రెండో కీర్తన పది పదిహేను ప్రకారం అంటాడు, క్రొత్త తైలముతో నిన్ను అభిషేకించేదని, గొర్రెపోతు కొమ్ము వలె నీ కొమ్మును పైకెత్తాను, పచ్చిగా సారం కలిగి ఉంటావు, నీవు ముసలాడు అయితే చిగురు పెట్టి ఫలిస్తావు, లెబనానులో దేవదారు వృక్షం వలె ఎదుగుతావు, ఖర్జూరపు చెట్టు మొవ్వు వేసినట్టు. ఇవన్నీ అసత్యాలండి, ఇవి పలకండి. సో నీ ఇంటర్నల్ గా ఆరాధన ఉందా, ప్రార్థన ఉందా, వాక్యం ఉందా, దేవునిలో ఆనందిస్తున్నావా? ఆటోమేటిక్ గా అంతరంగ పురుషుడు అనుదినం నూతన పరిస్తే నీ బాహ్య పురుషుడు నిత్యము ఆనందిస్తూ ఉంటాడు. నీ చర్మము మారిపోతుంది, నీ ఎలర్జీ తొలగిపోతుంది, నీ గుండెలో ఉన్న హోల్స్ వెళ్ళిపోతాయి, నీ కిడ్నీ నూతనంగా అవుతుంది. ఎన్నో చూశానండి, ఎన్నో చూశాను. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే క్యాన్సర్ వచ్చి ఫోర్త్ స్టేజ్ లో చనిపోతున్నాడు, ఇంటికి తీసుకుపోమన్నారు. ఎక్కడో యుఎస్ లో ఉన్న సిస్టర్ నాకు ఫోన్ చేసి కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు తన బాడీ ఇంటర్నల్ గా చేంజ్ అయిపోయి అవుటర్ గా తను సంపూర్ణంగా స్వస్థత పొంది కొన్ని సంవత్సరాలు బ్రతికాడు. నువ్వు లోపల మారాలని. హృదయ శుద్ధి కలవారు ధన్యులు అన్నాడు. కానీ హృదయంలో అన్ని పెట్టుకుని కుళ్ళు కుతంత్రాలు ఈర్ష్య ద్వేషాలు పెట్టుకుని నీ మందిరానికి వెళ్ళిపోయి నువ్వు గట్టి గట్టిగా ప్రార్థన చేస్తే ప్రయోజనం ఉండదు. ఏముంటుందో తెలుసా? నాకెందుకు కార్యాలు జరగట్లేదని ఒక ప్రశ్న, చింత మాత్రం ఉంటది. రెండు కొరింథీ నాలుగులో ఏడు నుంచి తొమ్మిది వరకు మీరు తర్వాత కూడా చదవండి. ఎటుబోయినను శ్రమ, అపాయములో ఉపాయము లేని వారం కాదు, తరమబడుచున్నాను. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? మీ సొంత అయినోళ్ళే నిన్ను తరుముతూనే ఉంటారు. చెత్త చెత్త ఐడియాలు ఇచ్చి నేను తరుముతూ తరమబడుచున్నాను. మనము దిక్కులేని వారము కాదు, పడదోయబడుచున్నాను, నశించే వారము కాదు. ఎందుకంటే నువ్వు యేసు ప్రభుని దేవుడిగా రక్షకుడిగా అంగీకరిస్తే నువ్వు ఆయన కుమారుడు అయ్యా, ఆయన వారసుడు అయ్యా, నువ్వు నీతిమంతుడు అయ్యా, పరిశుద్ధుడు అయ్యా. ఆయన చేతిలో నిన్ను చెక్కుకున్నాడు. ఎటు పోయినా కానీ ఎక్కడ ఇరికింపబడి వారం కాదు, అపాయములో ఉపాయం లేని వారం కాదు, తరమబడుచున్నాను దిక్కులేని కాదు. ఆ బలాధిక్యమే, ఆయన శక్తి నిన్ను విడిపిస్తుంది. మూడవది ఏమంటున్నానంటే, we worry because we feel separate from God. ఇది క్రైస్తవుల్లో పెద్ద జబ్బండి. ఒక వ్యక్తి జీవితంలో గనక సరైన సమయంలో గనక జరగపోతే కార్యక్రమం, నాకు దేవుడు లేడే, నన్ను చూడట్లేదే, నాకు దేవుడు చాలా దూరంగా ఉన్నాడని అని అంటారు. కానీ మొదటి యోహాను మూడు పదిహేను ప్రకారం మనము సత్య సంబంధులము, అసత్యం కాదు. సత్య సంబంధులమని మనము ఎరిగి ఉన్న తర్వాత మన హృదయాన్ని ఎరిగిన వాడు ఎంత బలాఢ్యుడో ఆయన ఎరిగి ఉంటే ఖచ్చితంగా నువ్వు చింతించవు. ఎందుకో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు లాస్ట్లో, మరి శ్రేష్టమైన వాగ్దానం పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే. ఈరోజు దేవుని బిడ్డలకు అర్థం కాదు ఏంటంటే, చాలా మంది భయపడతారు, దిగులు పడతారు, మెంటలోళ్ళు అయిపోతారు, ఏది చూసినా టెన్షన్ పడతారు. కానీ మీ అందరికీ శుభవార్త మీకు తెలుసో తెలియదో, నా ప్రభు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. మరి శ్రేష్టమైన వాగ్దానమైన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నువ్వు సపరేట్గా లేవు. చదవండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రకారం, తన సొంత కుమారుడిని మనకు అనుగ్రహించిన వాడు సమస్తమును ఎందుకు అనుగ్రహించాడు? ఆయన నీ పక్షమున ఉండగా అసలు నీకు విరోధి ఎవడండి? కానీ నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ విరోధిని క్షమించు, ఆ శత్రువును క్షమించు, నీ పని నువ్వు చూసుకో. సకాలములో దేవుడు నీకేం చేస్తాడు తెలుసా? ఆ నీతి మార్గాన్ని నడిపిస్తూ నీ ప్రాణానికి స్వేద తీరుస్తాడు. మూడవది, నీ చింతకు కారణం ఏంటంటే, నా దేవుడు నాకు దూరంగా ఉండాడేమో అనే ఆలోచన బట్టి కూడా నీకు చింత రావచ్చు. హల్లెలూయా. అందుకే ఈరోజు ప్రభు అంటున్నాడు, చివరిగా ముగించుకునే టైంలో, ఆకాశ పక్షి చూడుడ విత్తవు కోయవు. మనం ఎప్పుడు కూడా సృష్టిని చూస్తే వాటికి ఒక ఇల్లు ఉండదండి. ఆ గూడిలో నివసిస్తే మనం కూడా ఏ రాతితో కట్టిన కోట్ల రూపాయలతో ఉన్న ఆ అరడుగులోనే కదా నువ్వు పండుకునేది. మరలా తిరిగి లేస్తావని నీకు గ్యారంటీ ఉందా? ఎంతమంది ఎంతమంది మన కళ్ళ ముందు హార్ట్ అటాక్తో చనిపోతున్నారండి. కానీ దేని గురించి కూడా చింతపడకు. ఆకాశ పక్షులు విత్తవు కోయవు ఎడవు, కానీ వాటిని పోషించే దేవుడు ఆయన పోలికలు ఆయన స్వరూపంలో ఉన్న నిన్ను దేవుడు ఖచ్చితంగా పోషిస్తాడు. ఆయనకి సరెండర్. శిష్యులకు కూడా చెప్పాడు. శిష్యులకు కూడా ఏమని చెప్పాడంటే, అపనమ్మకస్తులారా, విశ్వాసము లేని మూర్ఖ తరములారా అని అన్నాడు. దేవుని నమ్మండి. విశ్వాసము లేకపోతే ఆయనకి ఇష్టడై ఉండుట అసాధ్యము. కనుక ఆయన మీద మనం విశ్వాసం ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, ఏ విషయంలో కూడా నువ్వు ఏది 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 ఏదున్నా కానీ చింతపడాల్సిన అవసరం లేదు. ఆఖరి మాటకు చెబుతున్నా, యోహాను ఆరు అరవై మూడు వరకు ఆత్మే మనల్ని జీవింప చేస్తుంది కనుక ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనం. ఈ వయసులో, తెలిసి తెలియని వయసులో విచ్చలవిడిగా నువ్వు ఎంజాయ్ చేస్తూ విచ్చలవిడిగా తిరిగేసి మరి రాని రోగాన్ని తీసుకొచ్చేసుకుని అప్పుడు పశ్చాత్తాపడేదానికన్నా నేను ఒక్కటి చెబుతున్న యవనస్తులకి, భక్తి చేయండి. ఎస్తేరు భక్తి చేసింది, ఉన్నతమైన స్థితిని. యోసేపు భక్తి చేశాడు. భక్తి చేయడానికి ఎవడు మీకు సహాయం చేయడు. పరిశుద్ధాత్ముడే. నీ బైబిల్ నువ్వు తీసుకో, నీ ప్రార్థన నువ్వు చేయి, నీ వాక్యం ధ్యానించు, నీ యొక్క హృదయవాంఛలను ఆయన దగ్గర ఉంచు. ఆ ఆత్మయే మిమ్మల్ని జీవింప చేస్తుంది. ఒకవేళ నీ శరీరం కుళ్ళిపోతుందా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది పదకొండు ప్రకారం యేసును లేపిన వాని ఆత్మ నిన్ను తిరిగి చావునకులోనైన మీ శరీరాన్ని మరలా జీవింపచేస్తుంది. ఒకవేళ నీకు అప్పులతో మునిగి ఉన్నావా, అడుగు, నాయనా అప్పు చేయువుగా నప్పించి దాని వాగ్దానం నెరవేర్చండి. సంతులేని దాన్ని ఇల్లాలుగా చేస్తాడు గనుక ఖచ్చితంగా చింతించుకు, నీకు కుమారుడు కుమార్తె ఖచ్చితంగా దేవుడిస్తాడు. ఈ గృహం గురించి చింతిస్తున్నావా, ప్రభువా నాకు ఒక మంచి గృహం కావాలని అడుగు. దానికి ముందుగా ఏ చింత లేకుండా నీ హృదయమును దేవునికి ఇష్టముగా ఉంచు. నీ హృదయంలో నా ప్రభు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆనందిస్తావు. దీర్ఘాయువుతో, సుఖజీవముతో, శాంతో కూడిన సంవత్సరాలతో ఉంటావు. నువ్వు వెళ్లే త్రోవంతా రమ్యమైనది, క్షేమకరంగా ఉంటది. తద్వారా నువ్వు దేవుని పని చేస్తూ సంఘ క్షేమాభివృద్ధికి నువ్వు తోడై ఉండవు అనుకో. ఆయన వచ్చిన సమయంలో నిన్ను ఏమంటాడు తెలుసా? బలా మంచి దాసుడా, ఇతడు నా ప్రియ కుమారుడు అంటాడు. కనుక ఏ విషయంలో కూడా దయచేసి చింతించకండి, ఆనందించండి, ఆనందించండి. ప్రభు మీ కుటుంబాలను, మీ పరిచర్యను సమృద్ధిగా దీవించునుగాక. హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని మేళ్లు తెలుసుకుని యేసయ్యని మహిమపరుద్దాం. గడిచిన కాలంలో కొన్ని సాక్ష్యాలు మీతో పంచుకుంటాను, కేవలం మిమ్మల్ని బలపరచడానికి. ఈ వారములైతే మరి రెండు సాక్ష్యాలు వాళ్ళు ఫోన్ చేసి చెప్పినవి ఏంటంటే, ఒకటి ఈస్ట్ గోదావరి దగ్గర చోడవరం, ఆ సిస్టర్ ఆస్ట్రేలియాలో ఉంటది. వాళ్ళ మదరు ఒక రెండు నెలలు కంటిన్యూగా ఫోన్ చేసి ప్రార్థన చేపించింది. ఆ పాప పేరు Prashanti, maybe four five years అనుకుంటే ఆమెకి బిడ్డ లేకపోవటం. అద్భుతం ఏంటంటే ఇప్పుడు ఫిఫ్త్ మంత్. ఇట్టి మహిమ గల కార్యముకే మన దేవునికే మహిమ కలుగును గాక. ఒక టూ మంత్స్ బ్యాక్ కర్నూలు మరి ఒక గృహ ప్రవేశానికి వెళ్ళాము. అక్కడికి ఒక సిస్టర్ వచ్చింది, ఆమె పేరు అనిత అండి. ప్రవచించి చెప్పాను, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఈ మాసంలోను మీరు కన్సీవ్ అవుతారన్నప్పుడు మరి ఆమె ఒక వన్ వీక్ బ్యాక్ వారి బంధువులైన విజయ్ ఫ్యామిలీకి ఫోన్ చేసి, అన్నా పాస్టర్ గారికి చెప్పండి, ఇప్పుడు నాకు థర్డ్ మంత్ అని. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంతకు ముందు కూడా చెప్పాను, సౌజన్య ఎయిట్ ఇయర్స్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, కానీ ఆపరేషన్ చేస్తేనే ఆమెకు మరి పిల్లలు పుడతారని. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందండి? కానీ ఎప్పుడైతే మన మందిరానికి వచ్చిందో ప్రార్థన చేశామో, ఇప్పుడు చక్కటి మంచి చక్కటి ఆడబిడ్డ పుట్టింది. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈమె పేరు బంగారం అండి. ఆముదాల వలస ట్రైబల్ ఏరియాలో ఒక అడవి ప్రాంతంలో ఈమె ఉన్నది. ఆమెకున్న ప్రాబ్లం ఏంటంటే ఆ గుండె నొప్పి ఎప్పుడు ఉంటది. డాక్టర్స్ కూడా ఆపరేషన్ చేయాలంటే మరి ఆమెకి వాళ్ళ ఇంటిలోనే తినటానికి కూడా తిండి లేదు. మరి నేను చెప్పాను, అమ్మా మరి ఈ అద్భుతం ఒక వీడియో ద్వారా పంపించమన్న. అద్భుతం ఏంటంటే ఆ తగ్గిపోయిన తర్వాత కొద్ది రోజులకి నైట్లో భయంకరమైన జ్వరము, body pains, chest pain start అయింది. ఆ అడవి ప్రాంతంలో డాక్టర్స్ కూడా లేరు. కానీ ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే ఎప్పుడైతే అట్లా ఉండి మోకరించిందో ఆమె ముందు ఒక ఒక చైరు దర్శనంలో, ఆ చైర్లో ఆ నేను కనబడటము, ఎప్పుడైతే నన్ను చూసిందో ఆ దర్శనంలో ఆమెలో నుంచి ఆ జ్వరము, ఆ చెస్ట్ పెయిన్ అప్పటికప్పుడే వెళ్ళిపోయి మరి ఆమె స్వస్థత పొందింది. మరి ఆమెకి ఈ పెద్ద ఫోన్ కూడా లేదు, చిన్న ఫోను. మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ అన్యులు కనుక మేము షూట్ చేయము అని వాళ్ళు చెప్పారు. ఆ సాక్ష్యం మీతో త్వరలో పంచుకుంటా. మరొకటి గత కాలంలో కూడా మరి ఇప్పుడు సంతోష్ అని యూకేలో ఉన్నాడు. ఎంత గొప్పగా ఆ బిడ్డ దీవించబడ్డాడంటే అన్ని విషయాల్లో దీవించబడ్డాడు. ఒకసారి సీరియస్గా అతను సిక్ అయినప్పుడు మరి దర్శన రూపంలో ఆయన దగ్గరికి వెళ్ళటం, అంటే దర్శన రూపం కూడా కాదు, మనిషిలాగానే వెళ్ళి ప్రార్థన చేయటం. తెల్లారి ఆయన ఫోన్ చేసి, అన్నా నువ్వు రాత్రి వచ్చావు నా దగ్గరికి ప్రార్థన చేసావు కదా, నాకు ఆ సివియర్ ప్రాబ్లం ఏం చెప్పలేదు కానీ ఆ సివియర్ ప్రాబ్లం నుంచి నేను స్వస్థత పొందానని. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. మరి రీసెంట్గా వైజాగ్లో సిస్టర్ కృపావతి ఉన్నది. ఏం జీవితంలో ఎన్నో మేలు చేశాడు. ఆమె బ్రతికున్నదంటేనే ఆమె అద్భుతమైన తల్లి అనుకోవచ్చు. అంతకుముందు కూడా మీతో నేను పంచుకున్న ఈ గుండె వాలు ఆ మార్చాలి అంటే ఆ ప్రార్థన చేసినప్పుడు అందరికి ఆపరేషన్ అయింది, కానీ ఆ గుండె వాళ్ళని దేవుడు కొత్త గుండె వాళ్ళుగా మార్చి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంది. ఈ మధ్యలో ఒక వన్ వీక్ బ్యాక్ మరి ఆమె భయంకరమైన కాపుతో ఉన్నప్పుడు ఈ లివర్ దగ్గర ఆ బ్లడ్ క్లాట్ అయిపోయి కడుపంత అయితే డాక్టర్స్ ఖచ్చితంగా ఆపరేషన్ అన్నారు. కానీ విశ్వాసముతో చెప్పా ఆపరేషన్ క్యాన్సిల్ అవుతుంది, ఆ క్లాట్ అంతా కరిగిపోద్దని. అద్భుతంగా మరి డాక్టర్ కూడా చెప్పింది ఏంటంటే ఆ ఆపరేషన్ అవసరం లేదమ్మా, అది కరిగిపోతుందని. ఇట్టి మహిమ గల కార్యముకే దేవునికే మహిమ కలుగునుగాక. మీరు ఓపిక కలిగి మీ కార్యము జరిగేంత వరకు కూడా మీరు మరలా మరలా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. ఎన్నో సాక్ష్యాలు వస్తున్నాయి, అవన్నీ మేము వీడియోలో చూపించలేకపోతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా దయచేసి మనకి యూట్యూబ్ ఉన్నది, యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఆ యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ప్రతిరోజు అట్లీస్ట్ ఒక ఎపిసోడ్ మీరు చూడండి. ప్రతి ఎపిసోడ్కి నేను ప్రత్యేకమైన ప్రార్థన చేస్తా. ఆ ఎపిసోడ్ చూసేటప్పుడే మీకు ఖచ్చితంగా లాస్ట్లో ప్రార్థనలో ఏకీభవించండి. ఖచ్చితంగా దేవుడు మీకు అద్భుతం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరొక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటంటే, మరి ఇప్పటి వరకు ఇంచుమించు పది సంవత్సరాలు సాయంకాలం ఆరు గంటలకి శనివారం ఈ ప్రోగ్రాం వచ్చేది. కొత్త విజిటర్స్ కూడా మనం ఈ ప్రోగ్రాం చూడాలి కనుక మరి ఈ ప్రోగ్రామ్ని శనివారమే మూడున్నర గంటలకు మరి వస్తుంది. మీకు ఇబ్బంది కలిగించినందుకు దయతో నన్ను క్షమించండి. సో ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. అనేక ప్రజలు ఆయన రాజ్య నివాసులగునుగాక. Amen, hallelujah. Thank you Lord.
అయ్యా, నా నడుము నొప్పి నుండి స్వస్థపరిచినందుకు వందనాలు. నీ రక్తము ద్వారా నా నడుముని కడిగినందుకు వందనాలు. నీ రక్తము ద్వారా నా నడుముని కడిగినందుకు వందనాలు. యేసయ్యా, నేను నీతిమంతురాల్ని, ఈ బాధ నుండి నన్ను తప్పించినందుకు వందనాలు. నా కాలు నొప్పి, నా నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, అరికాళ్ళ నొప్పులు, ప్రతి నొప్పి యేసు నామములో తొలగిపోయినందుకు వందనాలు. ఓకే, మీరు ఇప్పుడు దూరంగా వెళ్ళని చెప్తా. దూరం ఉండు, నడుము సంగతి చూసినాక చెవి చూద్దాం. ఎవరికైనా తగ్గిందలే చెప్పండి. ఏమండి, నిజం చెప్పాలి. ఎవరికి తగ్గింది? ఏం తగ్గింది నీకు? నడుము నొప్పి. ఏం పేరు నీ పేరు? నీలమ్మ. ఓకే, నీ కాలు నొప్పి ఉంది, కాలు నొప్పి ఉంది, నడుము నొప్పి తగ్ నడుము నొప్పి తగ్గింది. ఇంకా నడుము దగ్గర తగ్గిన వాళ్ళు చెప్పాలి. నడుము నొప్పి విశ్వాసం ఉంటే చెప్పండి, తగ్గపోతే చెప్పొద్దు. తగ్గింది. ఏం పేరు నీ పేరు? జయమ్మ. ఇంకా ఏం తగ్గింది నీకు?
ముడుకు తగ్గింది.
మూడు కంటే
ఇగో ఈ ముడుకు బాధ అయితే నిన్న మోకాలు నొప్పి తగ్గింది.
మోకాలు నొప్పా? మోకాలు నొప్పి నొప్పి లేదు కదా. ఎంతకాలం నుంచి బాధపడుతున్నా?
ఇప్పుడు ఎక్కడ సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. రాత్రి ప్రార్థన చేసిన తగ్గిపోయింది. ఓకే, ప్రార్థన చేస్తా.
నడుము బాధ, నడుము బాధ, నడుము.
ఓకే, రైట్. దేవునికి మహిమ కలుగును గాక.
Thank you Father, thank you Holy Spirit God. దేవా, నువ్వు మాతో ఉన్నావు కనుక ఏ విషయంలో కూడా చింతించక ప్రతి విషయంలో నాయన మా చింత యావత్తు మీ మీద వేసి కృతజ్ఞత చెల్లిస్తున్నప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మాకు ఇస్తావని నేర్చుకున్నాం. ఇదిగో నాయన, ఈ యొక్క నాయన ఈ స్క్రీన్ ముందున్న ప్రతి బిడ్డలో నాయన ఏ కుటుంబంలో ఏ బాధ, ఏ వేదన, ఏ చింత ఉన్నదో ఇప్పుడే నాయన నీ ఆత్మ వారి మీద దిగి వచ్చునుగాక, నీ అభిషేకం దిగి వచ్చునుగాక, నీ మంచు లాంటి చల్లటి స్పర్శతో ఆ ప్రతి అవయములున్న రోగము, వ్యాధి, చీకటి, బలహీనతలని వేరుతో సహా తొలగి పోవునుగాక తండ్రి. మారు మనసు, పాప క్షమాపణ దయచేయండి. ఇప్పుడే ఈ రోజే యేసుక్రీస్తు దేవుడని, ప్రభువని, రక్షకుడని అంగీకరించి వారి గృహాన్ని, కుటుంబాన్ని, వారి పరిస్థితులన్నీ పరలోకముగా చేసుకుని పరలోక రాజ్య నివాసులుగా వారు వేచి ఉండే భాగ్యం దయచేయమని నాయన ఈ ప్రోగ్రాం నిరంతరము కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. గుర్తుపెట్టుకోండి, హెబ్రీ నాలుగు ఎనిమిది, దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. God bless you.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.